ఇంకా అప్పుడు అస్సలు వాయిస్తో మాట్లాడతాడు. తన గెటప్ మొత్తం తీసేస్తాడు. ఎందుకురా, ఎందుకు నన్ను ఇంతలా వేధిస్తున్నావు? నాకు పెళ్ళైపోయింది కదా, నన్ను వదిలేయచ్చు కదా, నన్ను నేను మనశ్శాంతిగా ఉన్నాననగానే నేను మనశ్శాంతిగా లేను కదా, వదలను అని అన్నావు కదా నన్ను, అందుకనే నువ్వు వదిలేసావేమో అని నేను వెంట పడుతున్నా. నా భార్య బిడ్డని దూరం చేశావు, నా ఉద్యోగం తీసేశావు, నడి రోడ్డు మీద నిలబెట్టేశావు. ఇప్పుడు కోమాలో కూడా ఉండి రెండు నెలల తర్వాత బయటకు వచ్చాను. ఇప్పుడు నన్ను వదిలే అంటున్నావు. ఎలా వదిలేస్తాననుకున్నావు? ఏ రకంగా వదిలేస్తాననుకున్నావు? నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను వదిలేదే లేదు అని చెప్పనేసరికి అమ్మా రోహిణి అని చెప్పనగానే ఇంక వెంటనే డోర్ తీసే ఉంది అత్తయ్య అంటూ స్లోగా అదే తలుపేసుంటే అని చెప్పాను కానీ లేదత్తయ్య తలుపేసేమీ లేదు తీసే ఉంది అని చెప్పి ఇంక ఈ లోపు కూర్చుంటాడు. ఏంటి మేనకోడలు మేనమామ ఇద్దరు మాట్లాడుకుంటున్నారా, ఈ జ్యూస్ తాగండి అంటూ జ్యూస్ని అయితే చేతిలో పెట్టేసరికి సరేనండి అని చెప్పాను కానీ మీది పక్క రూమేనండి అని చెప్పనేసరికి సరేనండి అనగానే అండి అనక్కర్లేదు ప్రభావతి అని పిలు చాలు బావగారు అని చెప్పాను కానీ ప్రభావతి గారు అంటాను అని చెప్పనేసరికి మీ ఇష్టం, మలేషియాలో ఉన్న తెలుగు సాంప్రదాయాలు ఎక్కడా మర్చిపోలేదు, గౌరవం ఇవ్వడం అంతా కూడా చాలా గొప్పగా ఉంది, అందుకే రోహిణి కూడా అందరికీ గౌరవం ఇచ్చే మాట్లాడుతుంది అంటూ ఇంకా ప్రభావతి ఓ తెగ గొప్పలు పోతూ ఉంటుంది. మీ మేనకోడల్ని మేము బాగానే చూసుకుంటాం అడగండి అని చెప్పనేసరికి అర్థమవుతుందండి, తన ముఖంలో సంతోషం చూస్తుంటేనే కదా అర్థమవుతుంది అని చెప్పాను. కానీ సరే రోహిణి నేను రెస్ట్ తీసుకుంటాను, చాలా దూరం ప్రయాణం చేసి వచ్చాను కదా అని చెప్పనేసరికి సరే మామయ్య అని చెప్పి రోహిణి వెళ్ళిపోతుంది. అమ్మ రోహిణి, మీ మేనమామ ఇక్కడ ఉన్నన్ని రోజులు ఎలాంటి లోటు లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పనేసరికి సరే అత్తయ్య అని చెప్పి మాట్లాడుతుంది. మాట్లాడిన తర్వాత ఇంకా రో నీకేం నేరుగా ప్రభావతి వెళ్ళిపోయిన తర్వాత రోహిణి వాడి రూమ్లోకి వెళ్తుంది. నీకేం కావాలి, ఎందుకు వచ్చావని చెప్పాను కానీ డబ్బు కావాలి, డబ్బు బ్రతకడానికి డబ్బు కావాలి కదా, నేను అడిగినప్పుడల్లా నువ్వు నాకు డబ్బులు ఇస్తూ ఉండు అని చెప్పనేసరికి నేను నీకు డబ్బులు ఎందుకు ఇవ్వాలరా అనగానే ఇవ్వాలి, ఎందుకంటే నా జాబ్ పోయింది, నాకు ఎక్కడా షెల్టర్ కూడా లేదు, అందుకనే నేరుగా నీ ఇంట్లో మేనమామగా అడుగు పెట్టేశాను, ఇంకా నీ ఇంట్లోనే నేను ఉంటాను, నాకు షెల్టర్ అయినా ఏదైనా అన్నీ నువ్వే. ఒక రకంగా చెప్పాలంటే నీ పార్లర్లో వచ్చిన డబ్బులన్నీ కూడా ఇంట్లో ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా అన్నీ ఇవ్వాలి నువ్వే. ప్రజెంటు ఒక పదివేల రూపాయలు ఇవ్వి అని చెప్పనేసరికి నా దగ్గర లేవనగానే సరే అయితే మీ అత్తయ్య గారికి నిజం చెప్పేస్తాను అని చెప్పనేసరికి వద్దొద్దు తెస్తాను అని చెప్పి వెళ్ళి తెస్తుంది. అలాగే అవకాశం ఉన్నప్పుడల్లా కూడా కొద్ది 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 కొద్దికు డబ్బులు తీసుకుంటూ ఉంటాడు. ఒక రోజైతే ఎక్కువ డబ్బులు కావాలని అడుగుతాడు. ఎక్కువ డబ్బులు కావాలని అడిగేసరికి ఎంత కావాలి ఏంటి అని చెప్పాను కానీ యాభై వేలు కావాలి నాకు అర్జెంటుగా అని చెప్పేసరికి నా దగ్గర లేవు ఇప్పుడు యాభై వేలు ఇప్పటికిప్పుడు తీసుకురమ్మంటే నేను ఎక్కడి నుంచి తీసుకురాను, అసలే నేను పార్లర్లో పెట్టుబడి కూడా పెట్టకుండా వచ్చిన డబ్బులు వచ్చినట్టే నీకే తీసుకొచ్చి ఇస్తున్నాను, యాభై వేలంటే ఎక్కడి నుంచి తేవాలి అనగానే ఏంటి రోహిణి నోరు లెగుస్తుంది అలియాస్ కళ్యాణి, ఏ మీ అత్తగారికి చెప్పమంటావా ఏంటి అని చెప్పనేసరికి వద్దొద్దు డబ్బులు తీసుకొచ్చి ఇస్తాను అని చెప్పి బయటికి వెళ్ళి ఇంకా విద్యనైతే అప్పడిగేసరికి విద్య అయితే యాభై వేలు ఇస్తుంది. ఇంకా యాభై వేలు తీసుకొచ్చి ఇస్తూ ఉంటుంది. అప్పుడు డోర్ వేసుకోవడం మర్చిపోతుంది. డోరు ఓపెన్లోనే ఉంటుంది. ఇదిగో యాభై వేలు, ఇంకెప్పుడు నన్ను డబ్బులు అడగొద్దు, మా అత్తయ్య గారికి నా గురించి ఏ విషయం చెప్పొద్దు, దయచేసి చెప్పొద్దు, మా అత్తయ్య గారికి నాకు పెళ్ళయింది కొడుకున్నాడన్న విషయం తెలిస్తే ఇంకేమైనా ఉందా, దయచేసి నువ్వెందుకు నన్ను ఇంత ఎలా టార్చర్ పెడుతున్నావు అంటూ ఇంకా మాట్లాడిన ప్రతి మాట కూడా ప్రభావతి వింటూనే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మాట్లాడుకుంటున్నారని పక్కగా ఉండిపోయిన ప్రభావతి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో విందామని అలా నిలబడిపోయి చెవు లోపలికి పెట్టినట్టు పెట్టి వింటూ ఉంటుంది. ఆ మాటలన్నీ మాట్లాడిన తర్వాత దయచేసి నన్ను వదిలేసాయి, నన్ను ఎలా బ్రతకనివ్వి అని చెప్పి దండం పెట్టేసరికి ఏంటి రోహిణి ఏంటిదంతా అని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఏంటత్తయ్య అని చెప్పనగానే అతనికి నువ్వు డబ్బులు ఎందుకు ఇస్తున్నావు, అతను మీ మేనమామ కాదు కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. ని నిజం చెప్పు, అతన్ని మేనమామ కాదు కదా, నువ్వెందుకు అతన్ని వదిలేమని బ్రతిమాలుతున్నావు, అతనికి నీకు ఏంటి సంబంధం, అసలు ఇతను మలేషియా నుంచే వచ్చాడా లేక ఎక్కడి నుంచైనా వచ్చి నిన్ను నన్ను ఆడుకుంటున్నాడా, నన్ను మోసం చేస్తున్నావేంటి రోహిణి అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఒక్కసారిగా బాలు కూడా వస్తాడు. ఏంటి ఏం జరిగింది అనగానే ఇంకా రోహిణి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఇంక ఈ హడావిడిలో వాడు మీసం కొద్దిగా ఊడిపోవడంతో బాలు అది చూసి గబగబా వచ్చి మీసం ఓ ఓడలాగి చెంప మీద చిల్లు మనిపించేసరికి గోవర్ధన్ గాడని అర్థమైపోతుంది. ఏంట్రా నువ్వేంట్రా ఇక్కడ, ఏంటి పార్లలమ్మ నీ మేనమామగా వీడిక్కడికి రావడం ఏంటి, వీడు మేనమామ అంటే నువ్వెందుకు సైలెంట్గా ఊరుకున్నావు అంటే నీకు సంబంధించింది గుట్టేదో వీడికి తెలుసు, వీడు ఎక్కడ నిజాన్ని బయట పెట్టేస్తాడన్న భయంతోనే నువ్వు నోరు మూసుకుని ఉన్నావు కదా, ఏంటా నిజం అని చెప్పి ఇంకా బాలు నిలదీస్తాడు. చెప్పు రోహిణి ఏంటి అసలు వీడు గోవర్ధన వీడేనా రోజు కోమాలో ఉన్నాడని పోలీసులు ఇంటికి వచ్చారు, ఇప్పుడు వాడిని ఎందుకు బతిమాలుతున్నావో, వాడికి నువ్వెందుకు అప్పు చేసి మరీ డబ్బులు ఇస్తున్నావు, అసలు ఏంటిదంతా అని చెప్పి ప్రభావతి ఇటు బాలు కూడా నిలదీసేసరికి ఇంక ఈ లోపు అందరూ కూడా వస్తారు. ఇంక అందరూ వచ్చేసరికి ఇంకా వీడిని చూసి అన్నయ్య వీడు ఆ రోజు యాక్సిడెంట్ అయిందని కోమాలో ఉన్నాడనే కదా చెప్పారు అనగానే వాడేరా వీడు, మరి ముసలివాడిలా ఎందుకు గెటప్ వేసుకుని వచ్చాడో, మరి పార్లమ్మ మేనమామంటే ఎందుకు చెప్పిందో నాకు అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి చెప్పు రోహిణి అంటూ ఇంకా వెంటనే ప్రభావతి అయితే అంటుంది, అది అత్తయ్య అది అత్తయ్య అని చెప్పాను కానీ నిజం చెప్తావా చెప్పవా అని చెప్పనేసరికి ఇంకా రోహిణి అయితే చెప్పడానికి ప్రయత్నిస్తుంది. మరి రోహిణి గోవర్ధన్ గురించి ఏం చెప్తుంది? లేక రోహిణి చెప్పకుండా గోవర్ధనే రోహిణి గురించి నిజాలన్నీ బయట పెట్టేస్తాడా? మరి అలా బయట పెట్టేస్తే రోహిణి పరిస్థితి ఏంటి? అసలేం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.